హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్కి దగ్గరగా ఉండే పడమట ప్రైమ్ లొకేషన్లో నెలకి మూడు లక్షల వరకు మంచి రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి, ఎన్టీఆర్ స్టాట్యూకి, అలాగే బందర్ రోడ్కి one fifty to two hundred meters దూరంలో ఉండే ప్రాపర్టీ అండి. ఇది మొత్తంగా ఆరు వందల గజాలండి. ఇది రెంటల్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు మన స్కేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ లో కూడా రోడ్స్ అనేవి ఉన్నాయండి. అంటే ఇది కార్నర్ బిట్ అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. చుట్టూ కొలతలు కూడా చాలా బాగుంటాయండి. ఇది స్క్వేర్ బిట్ అన్నమాట అండి. ఇది రీసెంట్ గానే కట్టిన బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందండి. ఎటువంటి మైనర్ రిపేర్స్ కూడా లేవండి. ప్రజెంట్ ఈ బిల్డింగ్ అనేది చైతన్య కాలేజ్ వాళ్ళకి రెంట్స్ అయితే ఇచ్చారండి. నెలకి సుమారు రెండు లక్షల ఎనభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. మీరు తీసుకుని చేయి మారిస్తే మూడు లక్షల పైన రెంట్స్ అనేవి వస్తాయండి. ఇవి రెండు బిల్డింగ్స్ అనమాట అండి. ఇవి రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు మన స్క్రీన్ లో రెండు కూడా చైతన్య కాలేజ్ వాళ్ళకి రెంట్స్ అయితే ఇచ్చారండి. సో ఇప్పుడు మనకి ఇది పది కోట్లకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్ అనేది వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఒక మంచి ఈ కమర్షియల్ మరియు రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.